మా నాన్నగారికి ఒక దుకాణం ఉంది సాయి. ఆయన ఆ దుకాణం మోను అన్నయ్యకి ఇచ్చేశాడు.
కానీ నాన్నగారు సోనుకు ఉద్యోగం వేయించారు.
కానీ మీరు దుకాణానికి యజమాని అయిపోయారు. నేను ఒకరి కింద ఉద్యోగం చేయాల్సి వస్తుంది.
కానీ మజా అయితే నీదేగా, ప్రతి నెలా జీతం వస్తుంది. దుకాణం నడిపించడం ఎంత కష్టమైన పనో తెలుసా నీకు? సరుకులు ఎప్పుడు అమ్ముడైతే అప్పుడే డబ్బులు వస్తాయి. దానికి తోడు 100 రకాల తలనొప్పులు వస్తాయి, అవి వేరు.
అంటే మీరిద్దరూ సంతోషంగా లేరా?
అవును సాయి,
అవును సాయి.
నాన్నగారు మా మాట వినడానికి సిద్ధంగానే లేరు.
సాయి, ఆయన మిమ్మల్ని చాలా నమ్ముతాడు.
ఒకవేళ మీరు నాన్నగారికి చెప్పి నాకు దుకాణం ఇప్పించండి, అలాగే ఆయనకి చెప్పి మోను అన్నయ్యకి ఉద్యోగం వేయించమని. అప్పుడు మేమిద్దరం సంతోష.
మీరు సరిగ్గానే ఆలోచిస్తున్నారు. నేను మీ నాన్నకి చెప్తానులే.
ధన్యవాదాలు సాయి.
ధన్యవాదాలు. తొందరగా మాట్లాడండి సాయి. ఓం సాయిరాం.
ఓం సాయిరాం. వెళ్ళొస్తాం సాయి.
పద.
చెప్పండి, ఏంటి విషయం? నాకు తెలుసు గౌరీ, నువ్వు చెప్పటానికి సంకోచిస్తున్నావు. కాని ఏ విషయమైనా మనసులోనే పెట్టుకుంటే అది మనసుకి హానికరమవుతుంది.
నాకు తెలుసు, నీలకంఠం బాబాయ్ తన కొడుకు వల్లే అసంతృప్తిగా ఉన్నాడు. కాని నేనేమనుకున్నానంటే, ఒకవేళ సంతోష్ గారు దిగంబరం గారిలాగా గొంతెత్తే మనిషైతే అప్పుడు మాకు ఎవరూ అన్యాయం చెయ్యరని.
కాని నేననుకుంటున్నాను నువ్వు అదృష్టవంతురాలువని. సంతోష్ మౌనంగా ఉంటాడు, అన్నిటినీ సహిస్తాడు. కనీసం దిగంబరం లాంటి వాడైతే కాదుగా. వాడు ప్రతి చిన్న పెద్ద విషయానికి కోపం తెచ్చుకుంటూ ఉంటాడు. వాడి ఈ వ్యవహార శైలి కారణంగా నేను ఎల్లవేళలా సిగ్గుపడాల్సి వస్తోంది.
మీరూరు మనసులో మాట అర్థం చేసుకున్నాను. సరే, ఒకసారి మీ మనసులో ఉన్నదే చేద్దాం.
ఏంటి సాయి?
మీరిద్దరూ ఒక పని చేయండి. అమ్మా గౌరీ, నువ్వు నీకు నచ్చిన ఒక పనిని దిగంబరానికివ్వు. అలాగే నీలకంఠం గారు, మీరు మీకు నచ్చిన ఒక పనిని సంతోష్కి ఇవ్వండి.
అలా చేస్తే ఏమవుతుంది సాయి?
మీ ఇద్దరికీ మీ ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది. వెళ్ళండి. వెళ్ళి నేనెలా చెప్పానో అలాగే చేయండి. ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఎదురుచూస్తున్నారు, ఎవరో వస్తారని, వచ్చి వాళ్లకేదో పనిస్తారని. అందుకని బాగా ఆలోచించి పని ఇవ్వండి. ఆ పైన అల్లా మాలిక్.
సరే సాయి. ఓం సాయిరాం.
సాయి, నాకెందుకిలా అనిపిస్తోంది? దిగంబరానికి సంతోష్కి పాఠం నేర్పించే బదులు గౌరీకి ఇంకా నీలకంఠం గారికి పాఠం నేర్పుతున్నారని.
నాతో రండి.
దిగంబరం గారు,
చెప్పండి.
మీతో ఒక పనుంది.
దిగంబరం ఎక్కడా కనిపించడం లేదు. అందుకే అనుకున్నాను నీకు చెప్పాలని. బాబు, నాకు ఒక పనుంది.
త్వరలోనే మీ ఇద్దరి దగ్గరికి ఒకరొస్తారు వాళ్ల పని నిమిత్తం. ఒకవేళ మీరిద్దరూ వాళ్ల పనిని సక్రమంగా చేస్తే, వాళ్లు గనక మీ వల్ల ప్రసన్నమైతే, అప్పుడు నేను గౌరీకి ఇంకా నీలకంఠం గారికి చెప్తాను వాళ్లని షిరిడి నుంచి వెళ్ళిపోమని.
ఒకవేళ నేను ఈమె పని చేసి పెడితే అప్పుడు షిరిడి నుంచి వెళ్ళిపోయే అవకాశం వస్తుంది. చెప్పండి, ఏం పని?
అక్కడ ముందు కూడలి దగ్గర రిహానా పిన్ని ఇంకా సలీం బాబాయ్ ఉంటారు. రగ్గులు తయారు చేస్తారు. నేను వాళ్ళకొక రగ్గు నెయ్యమని చెప్పాను. మీరు వెళ్ళి ఆ రగ్గు తీసుకొచ్చి నాకిస్తారా? తీసుకోండి డబ్బులు.
నేను రోజూ సాయంత్రం పూజ చేస్తాను. అప్పుడు అమ్మవారికి బంతిపూలు సమర్పిస్తాను. మరి నువ్వు నా కోసం ఒక బంతిపువ్వు తీసుకురాగలవా?
బంతి పువ్వులా?
నేను చూశాను, పంచాయతీ వెనక ఉన్న వాడలో ఒక ఇంటి ముంగిట్లో బంతిపూలున్నాయి.
తప్పకుండా పెద్దయ్యా, నేనిప్పుడే అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను.
తీసుకొస్తాను.
ఆగండి! ఎవరినడిగి రంగు పోసావు నువ్వు?
2 రోజుల్లో హోలీ ఉంది. హోలీకి రంగులు పూసుకుంటాంగా పిన్ని.
హోలీ ఇంకా 2 రోజులుంది. అయినా రంగులు చల్లుకోవడం నాకిష్టం ఉండదు. నా కొత్త చీర పాడు చేసేశారు మీరందరూ. ఉండండి, ఇప్పుడే చూపిస్తాను మీ అందరికీ. మీ అందరి కుటుంబాల వాళ్ళకి ఫిర్యాదు చేస్తాను. అప్పుడు చూస్తాను ఎవరి మీదైనా ఎలా రంగులు చల్లుతారో. ఊరంతా హోలీ ఆడతారు గాని మీరు మాత్రం ముఖాలు చూస్తూ ఉండిపోతారు.
ఇక్కడ రెహానా సలీం ఎక్కడుంటారు?
ఆ ఎదురుగానే. సలీంబాయ్, మిమ్మల్ని కలవడానికి ఎవరు వచ్చారు.
రిహానా సలీం?
రిహానా నేనేనండి, చెప్పండి.
గౌరీ రగ్గు తయారైందా? ఆమె నన్ను తీసుకురమ్మని పంపించింది.
తనెందుకు రాలేదు?
అరే, ఆమె రాకపోతే ఏమవుతుంది? తను నా చేత డబ్బులైతే పంపించింది కదా. ఒకవేళ రగ్గు సిద్ధమైతే నాకివ్వండి. నాకింకా చాలా పనులున్నాయి. రోజంతా ఇక్కడ మీ ప్రశ్నలకి జవాబులిస్తూ కూర్చోలేను.
అది ఆఖరి కుట్టు మిగిలిపోయింది, మీరు కొంచెం ఆగండి.
ఇప్పటిదాకా ఎందుకు తయారు చేయలేదు? గౌరీకి ఎప్పుడిస్తామని చెప్పారు మీరు?
చెప్పాలంటే తప్పు నాదేనండి. నేనే మా గౌరమ్మకు నిన్న రాత్రికల్లా ఇస్తానని చెప్పాను. కాకపోతే నేను రిహానాకు చెప్పడం మర్చిపోయాను. ఈ మధ్య కొంచెం పని ఎక్కువగా ఉంటుందిగా. కానీ
కానీ ఏంటి, ఇది పచ్చి బాధ్యతారాహిత్యం అవుతుంది. వ్యాపారం చేస్తున్నారు, వినియోగదారుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారా? వినియోగదారులేమన్నా నౌకర్లా? మీ ఇష్టమైనన్ని రోజులు ఆలస్యం చేస్తానంటే నిరీక్షిస్తూ కూర్చోవడానికి అందరూ పని దొంగలైపోయారు.
మర్యాదగా మాట్లాడండి.
మీరు మా ఇంటికే వచ్చి మమ్మల్ని అవమానిస్తున్నారు.
నిజం వినటం మీకు అవమానమైతే అవమానమే అనుకోండి.
అయ్యో, కొంచెం సేపు ఆగండి, నేను త్వరగా పని పూర్తి చేసి మీకు ఇస్తాను.
రండి, కూర్చోండి.
ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఇంటికి తాళం వేసింది. ఎప్పుడొస్తారో ఏమో తెలీదు. కేవలం ఒక పువ్వే కదా కావాల్సింది, కోసుకుంటాను.
ఏయ్, ఈ పువ్వు ఎందుకు కోసావు నువ్వు?
అది నేను ఈ పువ్వు.
దొంగ వెధవా! ఈ పువ్వు ఎవరినడి కోసావు నువ్వు? ఇంకా ఏమేం దొంగతనం చేయడానికి వచ్చావు నువ్వు?
చూడండి, మీరు పొరపాటు పడుతున్నారు, నేను దొంగను కాదు.
అడగా పెట్టకుండా నా ఇంట్లో దూరి పువ్వులు కోయడం దొంగతనం కాదా? దొంగవి కాకపోతే ఈ పువ్వు ఎందుకు కోసావు? ప్రతిరోజు నీలాంటి దొంగలు నా ఇంట్లో దూరి దొంగతనంగా పువ్వులు కోసుకొని పోతూ ఉంటారు. పెంచుకున్న వాళ్ళకి ఏమీ దక్కవు. మొక్కలకి ఎరువు నీరు పెట్టేది నేను, కానీ పువ్వులు దొంగతనం చేసుకుపోయేది నువ్వా?
చూడండి, ముందు నేను పిలిచాను, కానీ ఇక్కడ ఎవరూ లేరు.
అందుకే ధైర్యంగా దొంగతనం చేస్తున్నావు నువ్వు. ఇంట్లో ఎవరూ లేరని తెలిసాక కూడా అంత అత్యవసరం ఏమొచ్చింది? నేను వచ్చేదాకా కూడా ఆగలేకపోయావా నువ్వు?
ఒక పెద్దాయని పువ్వు తెమ్మని అడిగారు.
పెద్దాయనా? ఎవరా పెద్దాయనా? ఎక్కడి పెద్దాయనా? ఎవడికి పెద్దాయనా?
ఆయన ఎవరంటే నీలకంఠం గారు, దీక్షిత్ నిలయంలో ఉంటారు.
సాయి, చూడండి, ఈ పిన్ని మా రంగులన్నీ పారబోసేసింది.
సాయి, పిల్లలు నన్ను అడగకుండా నా మీద రంగు పోశారు.
నేను అంతా చూశానమ్మా. తాత్యా, కేశవ్, మీరేమనుకుంటున్నారు?
తప్పు ఈ పిల్లలదే సాయి. ఎవ్వరి మీద కూడా ఇలా అడగకుండా రంగులు పోయకూడదు.
కాని హోలీలో పిల్లలు అలాగే ఆడతారు కేశవ్. ఇక ఆమెకిష్టం లేకపోతే జాగ్రత్తగా ఉండి ఉండాల్సింది. అయినా ఇది పండుగ. ఒకవేళ పిల్లల వల్ల ఏమైనా పొరపాటు జరిగినా వాళ్లకు ప్రేమగా అర్థమయ్యేట్టు చెప్పాలి.
అంతేగాని ఇలా రంగులు పారబోయటం సరికాదు.
చూశారా మీరు? వీళ్ళిద్దరూ సరిగ్గానే చెప్పారు. పిల్లలు, హోలీ అప్పుడే సరదాగా ఉంటుంది ఎప్పుడైతే అందరూ వాళ్ల ఇష్టంతో ఆడతారో. ఎవరైనా వద్దని చెప్తే వాళ్ల మీద రంగులు చల్లటం తప్పు.
మాకు అర్థమైంది సాయి. పిన్ని, మమ్మల్ని అందరినీ క్షమించండి.
చూడండమ్మా, మీరు కూడా అర్థం చేసుకోవాలి. పిల్లల మీద కోపం చూపి వాళ్ల మీద ఆంక్షలు పెట్టి మనం వాళ్లకి ఏమీ నేర్పించలేము. పిల్లలకి మనం ఏం నేర్పించినా ఇది దృష్టిలో పెట్టుకోవటం అవసరం. వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకోవాలి. కానీ దాంతోపాటు సహనం, ఇంకా క్షమాగుణం, జాలి, దయా కూడా నేర్చుకోవాలి. పిల్లల మీద కోపం చేయటం వల్ల, వాళ్ల రంగుల్ని పారబోయటం వల్ల మనం వాళ్ల మనసుల్లో మన పట్ల ద్వేషాన్ని పుట్టించిన వాళ్లమవుతాం.
సాయి, మీరు చెప్పింది నిజమే. నేను కొంచెం అతిగానే కోపం తెచ్చుకున్నాను. ఇంకా వీళ్ల రంగులు కూడా పారపోశాను.
రంగులైతే మళ్లీ తెచ్చుకోవచ్చు. కానీ ఈ పాఠం ఇప్పుడు మీరు ఏదైతే నేర్చుకున్నారో అది జీవితాంతం మీకు గుర్తుంటుందని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీరు పాఠం నేర్చుకున్నారు కదా, మరి రంగులు కూడా ఇవ్వాలి కదా. పిల్లలు, వెళ్ళి మీ పళ్ళాలు తీసుకురండి.
అయ్యా, ఇదిగోండి రగ్గు తీసుకోండి.
ఇదేమి రగ్గు? దీంట్లో అసలు సరిగ్గా ఊలు కూడా నింపలేదు.
చూడండి, వాతావరణం వేడెక్కిపోయింది కదా, దాని ప్రకారమే చేశాను. వేసవిలో కూడా పనికొస్తుంది అని.
అబద్ధాలు చెప్పకండి. ముందుగానే ఆలస్యం చేశారు. ఇప్పుడెలా తప్పుడు పని చేస్తారా? ఇప్పుడు సగం ఊలే వేశారుగా, అందుకని డబ్బులు కూడా సగమే ఇస్తాను. ఇప్పుడు గౌరికి సగం డబ్బులు తిరిగిచ్చేస్తే తను చాలా సంతోషపడుతుంది. దాంతో నాకు షిరిడీ పీడ విరగడైపోతుంది.
నీలకంఠమా? ఈ నీలకంఠం ఎవరు? అతను నా ఇంట్లో దొంగతనం చేస్తున్నాడు. ఈ రోజు నేను అతన్ని కూడా వదిలిపెట్టను. పద, నువ్వు నాతో రా, నువ్వు నాతో పాటు రా, నడు, పద.
బాబాయ్, బాబాయ్ నా మాట వినండి.
అరే నడు,
బాబాయ్, నేను చెప్పేది వినండి. బాబాయ్ ఆగండి.
పద.
బాబాయ్.
ఎంత పొగరుగా మాట్లాడాడు. అప్పుడు స్వయంగా గౌరీయే చెప్పింది కదా, వేసవిలో కూడా పనిచేసే బొంతను కుట్టమంది కదా. మరి ఇతనేమో సగం డబ్బు ఇచ్చి వెళ్ళిపోయాడేమిటి?
మనం నేరుగా వెళ్ళి గౌరీతో మాట్లాడదాం పదండి. అప్పుడు తను డబ్బులు తగ్గించదు, అలాగే నిజం కూడా తెలుస్తుందిగా. పదండి.
అహ్మద్ భయ్యా, కాస్త ఇల్లు చూస్తూ ఉండు, మేము ఇప్పుడే వచ్చేస్తాం.
ఇదే మీ ఇద్దరి ప్రశ్నలకు కూడా సమాధానాలు. పిల్లల తప్పు ఉంది, కాని ఒక పాఠం ఆ అమ్మ కూడా నేర్చుకోవాలి. అదేవిధంగా దిగంబర్ ఇంకా సంతోష్లో లోపాలు ఉన్నాయి. కాని గౌరీకి ఇంకా నీలకంఠం గారికి కూడా కొంత అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఇప్పుడు ఏదైతే జరగబోతుందో అది సంతోష్ ఇంకా దిగంబరికి పాఠమవబోతోంది. వాళ్లతో పాటు గౌరీకి ఇంకా నీలకంఠం గారికి కూడా.
ఇదిగోండి మీరు తీసుకురమ్మన్న రగ్గు. ఇది మిగిలిన డబ్బు.
రగ్గు ధర 2 రూపాయలు మాట్లాడుకున్నాం. మరి ఏ ఒక్క రూపాయి ఎందుకు తిరిగి తెచ్చారు?
మీరు మామిడి పండు తినండి, టెంక గురించి ఆలోచించద్దు. ఇప్పుడు మీకు సంతోషంగా ఉంది కదా?
సంతోషంగానే ఉంది, కానీ ఇదే అర్థం కావడం లేదు. రిహానా పిన్ని ఒక్క రూపాయి ఎందుకు తీసుకుంది?
అమ్మా గౌరీ, క్షమించి గౌరీ, రగ్గు తయారు చేయడంలో కొంచెం ఆలస్యమైంది.
మీరు నాకు అమ్మలాంటివారు, మీరెందుకు నాకు క్షమాపణ చెప్తున్నారు?
గౌరమ్మ, మనం బాగా పరిచయస్తులం, అందుకని తప్పుగా అనుకోవద్దు. ఒకవేళ బొంత నచ్చకపోయినా బలవంతంగా తీసుకోవాలనుకోకు.
అసలు మీరేమంటున్నారు? సలీం బాబాయ్, అంతా బాగానే ఉందా? మీరు నన్ను కూతురులా భావిస్తారు. చెప్పండి బాబాయ్, ఏమైంది?